యాభై ఏళ్లకే pension. సో ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా యాభై ఏళ్లకే బీసీలకు pension అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకుంటే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో గతంలో చూసుకుంటే జగన్ ఇచ్చే పెన్షన్ల కోసం అందరూ కూడా కాయలు కళ్ళు కాయలు కాయలాగా ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత చాలామందికి పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది, దాదాపు ఇరవై లక్షల మందికి. కానీ ఇప్పుడు ఏకంగా చంద్రబాబు గారు కేవలం ఇరవై యాభై సంవత్సరాలకే పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించి విధి విధానాలు అయితే సిద్ధమవుతున్నాయి. ముఖ్యంగా బీసీలకు సంబంధించి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి యాభై ఏళ్లకు ఈ పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో వీరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు, సో వీరిలో ఎంతమంది అర్హులు ఉన్నారు, అంటే రేషన్ కార్డు ఉన్నవారు ఎంతమంది, ఇన్ కేసు వీరిలో ఉన్నవారు ఎవరు, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉన్నారా అనే వివరాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం క్రోడీకరిస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. వాస్తవంగా తెలంగాణలో మనకి యాభై ఏడు సంవత్సరాలకు పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక మన రాష్ట్రంలో మాత్రం యాభై సంవత్సరాలకు ఇచ్చేందుకైతే సిద్ధమవుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం తొందరలోనే డేటా అంతా కూడా కలెక్ట్ చేసి చంద్రబాబు గారు అయితే ప్రెస్ మీట్కి అయితే పెట్టి చెప్పబోతున్నారన్నమాట. సో ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్న సిచ్యువేషన్ చూసుకుంటే మనకి ఆగస్టు కల్లా ఈ యాభై సంవత్సరాలకు పెన్షన్కి సంబంధించి క్లియర్గా మార్గదర్శకాలు అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాల సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.